Hyderabad మహానగరం రూపురేఖలు మార్చే దిశగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అత్యంత కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే నలువైపులా శరవేగంగా విస్తరిస్తున్న హైదరాబాద్ సిటీ విషయంలో దూరదృష్టితో నిర్ణయాలు తీసుకోవాల్సిన తరుణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాల కారణంగా మహానగర విస్తీర్ణం మరింత పెరగనున్నది. నగర విస్తరణతో పాటు భూములు, ప్లాట్లు కొనేవారికి మరింత మెరుగైన జీవనశైలి అందనున్నది. ఇంతకీ రేవంత్ సర్కార్ తీసుకున్న తాజా నిర్ణయం ఏంటి? Let's watch this story. Hyderabad మహానగరాభివృద్ధి సంస్థ హెచ్ఎండిఏ పరిధి భారీగా పెరగనుంది. రీజనల్ రింగ్ రోడ్డు లోపలి ప్రాంతాలన్నింటినీ హెచ్ఎండిఏ పరిధిలోకి తేవాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. దాంతో కొత్తగా అనేక ప్రాంతాలు హెచ్ఎండిఏ పరిధిలోకి రానున్నాయి. ఫలితంగా క్రమపద్ధతితో కూడిన అభివృద్ధికి స్కోప్ ఏర్పడనున్నది. 2008 ఆగస్టు 25న హెచ్ఎండిఏ ఏర్పాటైన సంగతి తెలిసిందే. 2013లో ఖరారైన హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ 2031 వరకు అమల్లో ఉంటుంది. హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, భువనగిరి, మెదక్, సిద్దిపేట జిల్లాల్లోని 70 మండలాలు, 1032 గ్రామాలు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నాయి. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కూడా హెచ్ఎండిఏతో లింక్ అయి ఉన్నాయి. మొత్తం పరిధి 7,257 చదరపు కిలోమీటర్లు. అంటే సింగపూర్ కంటే దాదాపు 10 రెట్లు ఎక్కువ భూభాగం అన్నమాట. తాజాగా రీజనల్ రింగ్ రోడ్లోని లోపల ప్రాంతాల వరకు విస్తరించనుండటంతో దీని పరిధి మరింత పెరగనుంది. ఈ ప్రక్రియ దశల వారీగా జరగనుంది. ఆయా జిల్లాల్లోని భారీ భవంతులు, లేఅవుట్లకు హెచ్ఎండిఏ అనుమతులు ఇస్తుంది. ఈ క్రమంలో అవసరమైన చోట ఫ్లైఓవర్లు, లింకు రోడ్లు చేపడుతుంది. తాజాగా పరిధిని ఆర్ఆర్ఆర్ దాకా పెంచనుండటంతో మహానగరంతో దాదాపు మరో 20 చిన్న పట్టణాలు వచ్చి చేరతాయి. ఇప్పటికే ఔటర్ వరకు అర్బన్, ఓఆర్ఆర్, ట్రిపుల్ ఆర్ మధ్య ప్రాంతాన్ని పెరి అర్బన్, ఆ తర్వాత ఉన్న ఏరియాను గ్రామీణ ప్రాంతంగా గుర్తించి అభివృద్ధి చేయనున్నట్లు రేవంత్ ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే.
తాజాగా రీజనల్ రింగ్ రోడ్డు వరకు హెచ్ఎండిఏ పరిధి విస్తరించనుండటంతో భవిష్యత్తులో నగరంపై ట్రాఫిక్ ఒత్తిడి తగ్గుతుందని భావిస్తున్నారు. మొత్తం 340 కిలోమీటర్ల మేర ఆర్ఆర్ఆర్ పరిధిలోకి వచ్చే తూప్రాన్, ములుగు, భువనగిరి, మల్కాపూర్, ఆగపల్లి, కొత్తూరు, షాద్నగర్, చేవెళ్ల, కౌలంపేట్, నర్సాపూర్, చౌటుప్పల్, ఇబ్రహీంపట్నం, ఆమనగల్, షాద్నగర్, శంకర్పల్లి, కంది, సంగారెడ్డి వరకు హెచ్ఎండిఏ విస్తరించనున్నట్లు తెలుస్తోంది. తద్వారా telanganaతో అనుసంధానమైన అన్ని జాతీయ, రాష్ట్ర రహదారులు అనుసంధానం కానున్నాయి. ఓఆర్ఆర్ నుంచి ఆర్ఆర్ఆర్ వరకు రేడియల్ రోడ్లు, గ్రిడ్ రోడ్ల అభివృద్ధికి సైతం ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ట్రక్ పార్కుల్లాంటివి ఈ రెండు రహదారుల చుట్టూ విస్తరించనున్నాయి. ఇప్పటికే హెచ్ఎండిఏలో ఉన్న సిబ్బంది సంఖ్య చాలక పాలనాపరమైన ఇబ్బందులు తలెత్తుతున్నాయి. మరో 340 కిలోమీటర్ల వరకు పరిధి పెరిగితే అదనపు సిబ్బంది అవసరమవుతారు. దీనికి కూడా ప్రణాళికలు రూపొందించనున్నట్లు తెలుస్తుంది.